Friend, welcome to my channel. ఈరోజు మనం మేరా సాయి 1138వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. బల్వంత్ గారు చాలా ఆవేశంగా అక్కడికి వచ్చిన తల్లిదండ్రులతో దీనంతటికీ ముఖ్య కారణం ఇదిగోండి ఈ శ్రీకాంత్ అధ్యాపకులు గారే పిల్లలందరినీ ఇలా ఆంగ్లేజీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాళ్ళని గలమెత్తేలాగా చేసి వారితో ఆ రోజున అన్నిటినీ తగలపెట్టించారు. వారు ఇప్పుడు కోపంతో ఇలా పిల్లలకి ఒక పరీక్ష పెట్టి వాళ్ళని చదువుకోనీయకుండా ఇలా ఉత్తీర్ణులు అయిన వాళ్ళని మాత్రమే పాఠశాలలో ఉండనివ్వమని, మిగతా వారిని బయటకి పంపించమని చెప్పారు. దీనంతటికీ బాధ్యులు ఇతనే. మీరు ఇంకేదైనా మాట్లాడాలనుకుంటే ఇక ఆ శ్రీకాంత్ అధ్యాపకులతో మాట్లాడండి. బ్రిటిష్ ఆంగ్లేజీ ప్రభుత్వం వారు ఏదైతే చెప్తారో అది మాత్రమే నేను పాటించగలుగుతాను, ఇందులో నా హస్తమేమీ లేదు అనగా వెంటనే అక్కడ ఉన్న ప్రజలు చూడండి, ఏది ఏమైనా కూడా సాయిది అలాగే శ్రీకాంత్ అధ్యాపకులు గారిది ఇందులో ఎటువంటి తప్పు ఉండదు అని మాకు బాగా తెలుసు. వాళ్ళు ఎలాంటి వారు అనేది మేము గుర్తించగలము. వాళ్ళు గత కొద్ది సంవత్సరాలుగా మా పిల్లలకి విద్యను నేర్పిస్తున్నారు. అంటే దీని అర్థం పిల్లలకి ఎటువంటి ఆపద రానికుండా దగ్గరుండి చూసుకునే మనస్తత్వం కలిగిన వాళ్ళు. ఖచ్చితంగా మేము వాళ్ళని నమ్ముతాము, నమ్మి తీరుతాము అని మాట్లాడుతూ ఉండగానే ఇంతలో అటువైపు నుంచి ఒక అధికారి రావడం కనిపిస్తుంది. వెంటనే బల్వంత్, ఇప్పుడే మీకు నేను నిరూపిస్తాను, దీనంతటికి ముఖ్య కారణం వీళ్ళే అని మీరే తెలుసుకునేలాగా చేస్తాను, ఇందులో నా హస్తం ఏది లేదు అని మీకు అర్థమవుతుంది అని అలా మాట్లాడుతూ ఉండగానే ఇంతలో ఆ అమ్మాయిని తీసుకొని అతను అక్కడికి చేరుకుంటారు. వెంటనే బల్వంత్, రండి, మీకోసమే ఎదురు చూస్తున్నాను, మీ అమ్మాయిని కూడా ఈరోజు ఇలా ఈ పాఠశాలలో పరీక్షకి హాజరుపరిచేలా చేస్తా అన్నారు కదా సమర్థరావు గారు, ఇదిగోండి వీళ్ళ అందరికీ మీరే వివరించండి, ఇతను నాకంటే పై అధికారి, నా మీద ఉన్నతమైన పొజిషన్లో ఉన్నారు, ఇతను ఇప్పుడు మీ అందరికీ అర్థమయ్యేలాగా వివరిస్తారు. ఇప్పుడు ఆంగ్లేజీ ప్రభుత్వం వారు ఏ నిర్ణయం తీసుకున్నారనేది కూడా మీకే తెలిసి వస్తుంది. సమర్థన్ రావు గారు మీరే చెప్పండి, పిల్లలు ఎవరైతే ఫెయిల్ అవుతారో వాళ్ళని ఇప్పటి నుంచి పాఠశాలకు రానివ్వవద్దని అధికారులు చెప్పారా లేదా అనేది మీరే చెప్పండి. నేను వీళ్ళకి అర్థమయ్యేలాగా వివరిస్తున్నప్పటికీ కూడాను అర్థం చేసుకోకుండా తప్పుపడుతున్నారు, ఇది ప్రభుత్వం వారు తీసుకున్న నిర్ణయమే కదా అనగా వెంటనే అతను, హా బల్వంత్ గారు చెప్పింది నిజమే, ప్రభుత్వం వారు ఏదైతే నియమం పెట్టారో దాన్నే వీళ్ళు ఇప్పుడు ఇక్కడ అమలు పరిచారు అనగా వెంటనే సాయి, చూడండి పిల్లలకి వీటి మీద అవగాహన లేదు, కాబట్టి వారికి కొంత సమయం పడుతుంది ఆంగ్లం నేర్చుకోవడానికి, దానిలో పటుత్వం తెచ్చుకోవడానికి. ఇది ఎక్కడ న్యాయం అనగా వెంటనే అతను, నేను ఒప్పుకుంటాను, ఇంగ్లీష్ నేర్చుకోవడం అనేది మొదట్లో కొంచెం కఠినంగానే ఉంటుంది. పిల్లలు ఆ భాషకి అలవాటు పడాలంటే కొంచెం సమయం పడుతుంది. కానీ ప్రభుత్వం వారు ఒక నియామకం పెట్టారు, ఇంగ్లీష్ ఎగ్జామ్ పెట్టిన తర్వాత ఎవరైతే దానిలో పాస్ అవుతారో వారికి మాత్రమే అనుమతి ఇవ్వమని, మిగతా వారిని ఇలా బయటికి పంపమని అనగా వెంటనే సాయి, చూడండి సమర్థన్ రావు గారు, ఇంకొక ఛాన్స్ ఇవ్వండి, పిల్లలు వారిని వారు నిరూపించుకోగలుగుతారు, వారిలో ఉన్న సామర్థ్యాన్ని వాళ్ళు తప్పకుండా బయట పెట్టగలుగుతారు. వారికి ఒక మంచి అవకాశం ఇచ్చినట్టయితే వాళ్ళ నాలెడ్జ్ బయటకు వస్తుంది. అప్పుడే కదా వాళ్ళలో ఎంత ఉంది సామర్థ్యం, అలాగే వాళ్ళు ఏం చేయగలుగుతారు అనేది బయటకు వచ్చేది. దయచేసి అర్థం చేసుకోండి అని అలా మాట్లాడుతూ ఉండగా ఇంతలో అక్కడికి సంతాపంతో పాటు కులకర్ణి సర్కార్ గారు చేరుకుంటారు. ఇంతలో బల్వంత్ గారు, చూడండి, అసలు మీరు ఇప్పుడు ఇలా అడుగుతున్నారు, ఈ సమాజంలో వాళ్ళందరిలో మార్పు రావడం కోసమే మీరు ఇలా అడుగుతున్నారని నేను అభిప్రాయపడతాను. కానీ ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, ఆ రోజు పిల్లలు ఆంగ్లేజీ ప్రభుత్వం వారు పంపించిన బట్టలు, ఇతర సామాగ్రి వాటన్నిటినీ తగలబెట్టకుండా ఉండి ఉన్నట్టయితే వాళ్ళకి ఇప్పుడు ఇటువంటి పరిస్థితి వచ్చి ఉండేదా? సాధారణంగా పిల్లలు పాఠశాలకు వెళ్ళే వారితో ఇటువంటి పనులు ఆ శ్రీకాంత్ గారు చేయించడం ఎంతవరకు సమంజసం అని చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటారు. వెంటనే సాయి, చూడండి బల్వంత్జీ, పిల్లలు దేవునితో సమానం, వాళ్ళకి వీలైతే మనం సహాయం చేయాలి, వారికి అంతా మేలు జరిగేలాగా చూడాల్సి ఉంటుంది. అభంశుభం తెలియని పిల్లల్ని ఇలా బాధ పెట్టకూడదు. మొక్కగా రూపంలో ఉన్న ఆ పిల్లలకి వీలైనంత వరకు అన్నిటినీ తెలియపరచాల్సి ఉంటుంది. చిన్న పిల్లలు వాళ్ళ మంచి స్వభావాన్ని గుర్తించండి, వాళ్ళకి వీలైతే మేలు చేయండి బల్వంత్జీ అని అలా మాట్లాడుతూ ఉంటారు. అసలు సమర్థ కుమార్తె, నాన్నగారు దయచేసి ఒక అవకాశం ఇవ్వండి, వీళ్ళ అందరూ కూడా నాలాంటి వాళ్ళే కదా, నేను ఎప్పటికప్పుడు మీతో నిజం చెప్పడానికి భయపడిపోయేదాన్ని, అటువంటిది నాకు పరీక్ష అంటేనే భయం వచ్చేది. నేను కూడా ఒకవేళ ఈ పరీక్ష రాసి ఉన్నట్టయితే తప్పకుండా ఫెయిల్ అయ్యేదాన్ని, అందులో ఎటువంటి సందేహం లేదు. కానీ అలా అని నన్ను పాఠశాల నుంచి బయటికి పంపివేస్తే మీరు ఊరుకుంటారా? నేను కూడా చదువుకోవాలని అభిప్రాయపడుతున్నాను కదా. అలాగే ఈ పిల్లలకి కూడా మరొక అవకాశం ఇచ్చి చూడండి, దయచేసి వారికి ఉన్న సామర్థ్యాన్ని నిరూపించుకోవడానికి మీరు అవకాశం ఇవ్వగలిగితేనే వారిలో సామర్థ్యం బయటకు వస్తుంది అనగా వెంటనే బల్వంత్ గారు, చూడమ్మా, నీవు చిన్నపిల్లవి, నీకు తెలీదు ఇక్కడ ఏం చేయాలి ఏం మాట్లాడాలి అనేది అని మాట్లాడుతూ ఉండగా ఇంతలో సమర్థ, సాయి, నేను మీ మాటల్ని ఏకీభవిస్తున్నాను. మీరు చెప్పినట్టుగా పిల్లలకి ఒక అవకాశం ఇవ్వాలనుకుంటున్నాను. వాళ్ళని వాళ్ళు నిరూపించుకోగలిగినట్టయితే పాఠశాలకు వచ్చి వాళ్ళు చదువుకోవచ్చు. ఆంగ్లేజీ ప్రభుత్వ అధికారులతో నేను ఈ విషయాన్ని ఇప్పుడే వెల్లడించను. వాళ్ళకి ఈ యొక్క మార్క్ లిస్టులు పోనీకుండా జాగ్రత్త తీసుకుంటాను అని. తర్వాత పిల్లలు, ఇది మీకు కూడా ఒక మంచి అవకాశం. మీరు జాగ్రత్తగా సద్వినియోగపరచుకున్నట్టయితే, మీరు ఉత్తీర్ణత సాధించగలిగినట్టయితే మీకు మరలా చదువుకునే అవకాశం లభిస్తుంది. కేవలం ఒక వారం అవకాశం ఇస్తున్నాము. ఈ వారంలో మిమ్మల్ని మీరు నిరూపించుకునే ప్రయత్నం చేయండి. ఒక వారం తర్వాత పరీక్ష జరుగుతుంది. అందులో వచ్చే రిజల్ట్ని బట్టి ఇక ఎవరు ఉండాలి, ఎవరు బయటికి వెళ్ళాలి అనేది నిర్ణయించడం జరుగుతుంది అని అలా వారి నిర్ణయం చెబుతారు. వెంటనే సాయి, వారం రోజులు సరిపోతుంది, ధన్యవాదాలు అనగా ఇంతలో శ్రీకాంత్ అధ్యాపకులు గారు, కానీ సాయి వారం రోజులేనా కేవలం అని అంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్ కలగజేసుకుని, నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అది ఏమిటి అంటే, పిల్లలు ఇప్పుడు ఈ వారం రోజుల్లో ఇలా చదువుకునే బదులు ఒక ప్లే పెడదాము, వాళ్ళకి మధ్య పోటీ పెడదాము. ఇక్కడ పల్లెటూరులో ఉన్న పిల్లలు పట్టణంలో ఉన్న పిల్లల మధ్య ఒక పోటీ నిర్వహించగలిగినట్టయితే ఎవరైతే ఆ పోటీలో ఉత్తీర్ణత సాధించగలుగుతారో వారికి మంచి అవకాశం లభించగలిగినట్టే కదా, వారిలో ఉన్న సామర్థ్యం బయటపడగలుగుతుంది. తద్వారా మనం నిర్ణయించవచ్చు ఎవరు ఇక్కడ చదువుకోవడానికి అర్హులు, అలాగే ఇక్కడ చదువుకోవడానికి ఎవరు అర్హత లేనివారు అనేది మనం కూడా చూసి తరించవచ్చు. దాని ద్వారా వారిలో ఉన్న సామర్థ్యం బయటికి రావడంతో పాటు వారు వాళ్ళని నిరూపించుకోవడం కూడా జరుగుతుంది. ఏమంటారు సమర్థన్ రావు గారు అనగా వెంటనే అతను, హా, మంచి నిర్ణయం, నాకు కూడా ఇది నచ్చింది, మీ అందరి అభిప్రాయాన్ని తెలియపరచండి అని అంటారు. వెంటనే అక్కడ ఉన్నవారంతా కూడా ఇది సరైనది అని అలా నిర్ణయం తీసుకుంటారు. శ్రీకాంత్ అధ్యాపకులజీ, మీరు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకొని ఇక్కడ ఉన్న పిల్లలకి మీరు చక్కగా అన్నిటినీ నేర్పించే ప్రయత్నం చేయండి అని ఆదేశిస్తారు. అతను అలాగే అని అంటారు. శ్రీకాంత్ అధ్యాపకులు గారు, వీళ్ళకి ఇప్పటి వరకు కేవలం తెలుగు మాత్రమే వచ్చు, ఉన్నపలంగా ఇంగ్లీష్లో ఇలా వీళ్ళు ఒక ప్లే క్రియేట్ చేయాలి అంటే అది కొంచెం కష్టం అవుతుంది. వాళ్ళు అన్నిటినీ అలవాటు పరచుకోవాల్సి ఉంటుంది కదా. ఒకవేళ వాళ్ళు నిజంగానే ఉత్తీర్ణత సాధించగలిగినట్టయితే మీరు తప్పకుండా ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాల్సి ఉంటుంది, ఏమంటారు అని అలా అడుగుతారు. వెంటనే వాళ్ళంతా హా అలాగే అని వాళ్ళు ఆ మాటను నిలబెట్టుకోవడానికి సిద్ధపడతారు. ఇంతలో సాయి, ధన్యవాదాలు, మీరు ఇలా మంచి నిర్ణయం తీసుకొని పిల్లలకి న్యాయం జరిగేలాగా చూస్తున్నందుకు అని అంటారు. ఆ తర్వాత సాయి అక్కడి నుంచి బయలుదేరుతారు.
వెంటనే బల్వంత్ గారు, సర్కార్జీ మీరు ఏం చేశారో అర్థమవుతుందా? మీరు ఇక్కడ ఎందుకు ఇలా మరలా ఉన్న పలంగా సజెషన్ ఇచ్చారు అనగా వెంటనే కులకర్ణి సర్కార్, హరి ఓం హరి ఓం, మీకు విషయం అర్థం కానట్టుగా ఉంది. నేను అంత ఆలోచించే నిర్ణయం తీసుకున్నాను. ఇప్పుడు సాధారణమైన ప్రశ్నలు అడిగితేనే పిల్లలు పాస్ కాలేదు ఎగ్జామ్లో. అటువంటిది రేపు వాళ్ళు ఒక నాటకం క్రియేట్ చేయాలి అంటే వాళ్ళకి ఎంత సమయం పడుతుంది? అసలు వాళ్ళు ఇంగ్లీష్ ఫ్లూయెంట్గా మాట్లాడగలుగుతారా? ఒకవేళ వాళ్ళు కష్టపడి నేర్చుకున్నా కూడా వారికి గుర్తుపెట్టుకోవడం ఎంత కష్టమవుతుంది? నలుగురు వ్యక్తులని చూడగానే వారి నోట్లో మాట్లాడాలనుకున్న మాటల్ని కూడా మర్చిపోగలుగుతారు. అటువంటిది వాళ్ళు రేపటి రోజున డాస్ మీద అందరి ముందు ఆంగ్లంలో మాట్లాడడం అంటే అది ఎంత కఠినం ఆలోచించండి. మీరు అనవసరంగా కంగారు పడుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు ఇందులో ఉత్తీర్ణత సాధించలేరు. బాగా ఆలోచించండి. నేను చేసింది సరైనది అని మీకు అనిపిస్తుంది, కంగారు పడకండి అనగా బల్వంత్ హా అని అలా సంబరపడిపోతాడు. రాత్రి సమయానికి శ్రీకాంత్ అధ్యాపకులు గారు ద్వారకామాయి వద్దకు చేరుకొని, సాయి, మనం ఆ ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేశాము, పిల్లలకి ఎలాగైనా నేర్పించాలనుకున్నాము, కానీ నాకు మాత్రం చాలా భయం వేస్తుంది. ఇంత తక్కువ సమయంలో పిల్లలకి ఆంగ్లంలో చక్కగా అన్నిటినీ నేర్పించాలి, అలాగే వాళ్ళతో అలా ప్లే చేపించాలి అంటే అది ఎంత కష్టమో అని నాకు భయాందోళనగా అనిపిస్తుంది అనగా వెంటనే సాయి, కంగారు పడవద్దు శ్రీకాంత్జీ అని అలా సాయి ఒక పుస్తకాన్ని ఇచ్చి, నీవు దీన్ని తీసుకో, నీవు పూర్తి దృష్టిని దీని మీద ఉంచు, పిల్లలకి నీవు ఏం నేర్పించాలనుకున్నావు అనేది మొదట ఫోకస్ చెయ్యి, సమాధానాలు ప్రశ్నల్ని సిద్ధం చెయ్యి, తద్వారా నీవు పిల్లలకి నేర్పించే దాన్ని బట్టి వారిలో ఉన్న సామర్థ్యాన్ని బట్టి వాళ్ళు రేపటి రోజున చక్కగా వాళ్ళు అందరి ముందు ప్రతిభని నిరూపించుకోగలుగుతారు, మంచి అవకాశాన్ని సద్వినియోగపరచుకోగలుగుతారు, వారికి మంచి పేరు ప్రతిష్ట కూడా లభిస్తుంది. నీవు అనవసరంగా కంగారు పడవద్దు అని అలా సాయి ధైర్యాన్ని ఇస్తారు. వెంటనే శ్రీకాంత్ అధ్యాపకులు గారు, సాయి ఇలా చెప్పారు అంటే తప్పకుండా ఒక మంచి అవకాశం ఇచ్చినట్టే అనిపిస్తుంది అని అలా అనుకుంటారు. ఇంతలో సాయి, చూడు, నీకు ఇచ్చిన ఈ అవకాశాన్ని నీవు జాగ్రత్తగా వినియోగించుకో, పిల్లలకి కూడా నీవు అన్నిటినీ నేర్పించే ప్రయత్నం చెయ్యి, వాళ్ళు తప్పకుండా ఉత్తీర్ణత సాధించగలుగుతారు. నీ అడుగుజాడల్లో ముందుకు వెళ్ళిన వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళకి వెనకడుగు అనేది ఉండబోదు, తప్పకుండా విజయం వరించి తీరుతుంది అని చెప్పగా వెంటనే శ్రీకాంత్ అధ్యాపకులు గారు, అలాగే సాయి, మీరు నాకు ధైర్యాన్ని ఇచ్చారు, అదే ధైర్యాన్ని నేను పిల్లలకి పూర్తిగా నింపే ప్రయత్నం చేస్తాను అని అంటారు. తర్వాత సాయికి నమస్కరించి అక్కడి నుంచి బయలుదేరి వెళ్తారు.
రాత్రి సమయానికి బల్వంత్ గారు కూర్చొని ఆలోచిస్తూ ఉండగా ఇంతలో కులకర్ణి సర్కార్, చూడండి, మీరు అనవసరంగా ఆలోచించి లేని సమస్యని తెచ్చుకుంటున్నారు. నేను ఒక విషయం చెప్తాను వినండి. మీరు కంగారు పడవలసిన అవసరం లేదు. ఏం జరిగినప్పటికీ కూడాను వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ గెలవబోరు. ఒక విషయం ఆలోచించండి, ఈత రాని వాళ్ళని మనం నీటిలో దింపితే వాళ్ళు ఈదుకుంటూ బయటికి రాగలుగుతారా? లేదు కదా. అదేవిధంగా ఇంగ్లీష్ రాని వాళ్ళు ఇప్పుడు ఆంగ్లంలో వాళ్ళు ఒక నాటకాన్ని ప్రదర్శించగలుగుతారా? లేదు లేదు, అది ఎట్టి పరిస్థితుల్లోనూ జరగబోదు. కేవలం ఒక్క వారం రోజుల్లో వాళ్ళ ప్రతిభను వాళ్ళు నిరూపించుకోగలుగుతారా? అది పూర్తిగా అసంభవం. కాబట్టి మీరు నిశ్చింతగా నిద్రపోండి, ప్రశాంతంగా ఆ రోజు కోసం ఎదురు చూడండి. పరిస్థితులన్నీ మనకి అనుకూలంగా మారుతాయి. మీరు ఏదైతే చేయాలనుకున్నారో అదే జరుగుతుంది అని అలా ధైర్యాన్ని ఇచ్చి ఆ యొక్క ఫకీర్ని మనం అంత తక్కువ అంచనా వేయకూడదు. అతన్ని ఒక కంట కనిపెట్టి ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే అతను అప్పుడప్పుడు తారుమారు చేస్తూ ఉంటాడు అనగా వెంటనే బల్వంత్ గారు, హా అది నిజమే, కానీ ఇప్పుడు ఒకవేళ జరగరాని విధంగా ఏదైనా జరిగితేను అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడండి, అటువంటిది ఏమీ ఉండదు, మీరే అనవసరంగా కంగారు పడుతున్నారు. ఈ అవకాశాన్ని ఆ ఫకీరు తప్పకుండా సద్వినియోగపరచుకోవాలనుకుంటాడు, కానీ ఆంగ్లంతో అతను ఏమీ చేయలేడు కదా. తప్పకుండా ఈ అవకాశాన్ని ఎంత సద్వినియోగపరచుకోవాలనుకున్నప్పటికీ కూడాను విజయాన్ని అయితే మాత్రం అందుకోలేడు. ఆ పిల్లలతో అతను ప్రదర్శన ఇప్పించలేడు, చూస్తూ ఉండండి అని అలా మాట్లాడుకుంటూ ఉండిపోతారు రాత్రికి. మరుసటి రోజు ఉదయం సంతాపంతా శ్రీకాంత్ అధ్యాపకులు గారు పిల్లలకి ఏం నేర్పిస్తున్నారో చూడడం కోసం అలా ఒక చెట్టు వెనకాల నక్కి ఉండి చూస్తూ ఉంటారు. ఇంతలో రాగిని మిగతా పిల్లలు అందరూ, సార్ మీరు మాకు ఈరోజు ఏం నేర్పిస్తారా అని ఆశగా ఎదురు చూస్తున్నాము. మేం కూడా ఆంగ్లాన్ని బాగా నేర్చుకొని మా ప్రతిభని నిరూపించుకోవాలనుకుంటున్నాము, దయచేసి సహాయం చేయండి అని అంటారు. వెంటనే శ్రీకాంత్ అధ్యాపకులు గారు, మంచిది, మీరు చక్కగా నేర్చుకోవడానికి సిద్ధంగా ఉంటే నాకు కూడా సులభంగా ఉంటుంది అని అలా వారికి ఆంగ్లాన్ని నేర్పించే పనిలో నిమగ్నమవుతారు. మరోవైపు పట్నం పిల్లలందరినీ ఒక చోటకి చేర్చి వాళ్లతో పంచతంత్ర ఇంకా ఇతర ఇతర కథలని మీకు నేను అధ్యాపకంగా నేర్పించడం జరుగుతుంది అనగా వెంటనే బల్వంత్ గారు, చూడండి, చాలా మంచి నాటకాన్ని వీళ్ళతో ప్రదర్శించే పని చేద్దాం, దాని ద్వారా తప్పకుండా వీళ్ళలో ప్రతిభ అనేది ముందుకు వస్తుంది. వీళ్ళకి ఆంగ్లం వచ్చు కాబట్టి వీళ్ళు షేక్స్పియర్ నాటకాన్ని ప్రదర్శన చేసినట్టయితే వీళ్ళలో ఉన్న ప్రతిభ చక్కగా ఉట్టిపడుతుంది. తద్వారా వీళ్ళ అందరికీ మంచి పేరు ప్రతిభ ఉంది అని నిరూపణ అవుతుంది అని అలా వాళ్ళతో ఆ యొక్క నాటకాన్ని ప్రదర్శించడం కోసం అన్ని పనులు చేపిస్తూ ఉంటారు.
మరోవైపు సంతపంతా వీళ్ళు కూడా ఏదో నేర్చుకుంటున్నారు, మనం సర్కార్ గారికి తెలియపరచాల్సి ఉంటుంది అని అలా వాళ్ళ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో శ్రీకాంత్ అధ్యాపకులు గారు పాండవుల నాటకాన్ని మనం ప్రదర్శించినట్టయితే మనకి మంచిగా ప్రదర్శనలో మంచి ఫలితం లభిస్తుంది అని ఆ యొక్క కథని వివరించి మీకు ఒక్కొక్కరికి ఒక్కొక్క పాత్రని ముందుగానే నేను నిర్ణయిస్తాను, తద్వారా ఆ డైలాగ్స్ని మీరు చక్కగా అభ్యాసం చేసినట్టయితే మీకు సులభంగా ఉంటుంది అని మీ పేరు ఇది, మీ పేరు ఇది అని వాళ్ళ అందరికీ వివరిస్తూ ఉంటారు. ఇంతలో రిహానా అక్కడికి చేరుకొని, సాయి మీరు ఊలు కావాలని అడిగారు కదా, ఇదిగోండి అని అలా సాయికి అందజేస్తుంది. సాయి ధన్యవాదాలు చెప్తారు. ఆమె అక్కడి నుంచి బయలుదేరి వెళ్తుంది. ఇంతలో సాయి ఆ ఊలు సహాయంతో ఒక అల్లికని మొదలు పెడతారు. ఇంతలో బేలా, చేతన్, రాగిని మిగతా వారు అందరూ కూడా శ్రీకాంత్ అధ్యాపకులు గారు చెప్పే వాటిని అలా అధ్యయనం చేయడం మొదలు పెడతారు. వెంటనే సంతాపంతా ఈ విషయాన్ని మనం సర్కార్ గారికి తెలియపరచాల్సి ఉంటుంది అని అలా మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు అలా పాఠశాలలో పిల్లలు కూడా అధ్యయనం చేస్తూ వారు ఆ షేక్స్పియర్ నాటకాన్ని చక్కగా అలా కులకర్ణి సర్కార్ బల్వంత్ ముందు ప్రదర్శించే పనిలో నిమగ్నమవుతారు. ఇంతలో పిల్లలు మాకు ఇది చాలా సులభంగా ఉంది, తప్పకుండా రేపు మేము విజయం సాధించగలుగుతాము, అందులో ఎటువంటి సందేహం లేదు అని మాట్లాడుతూ ఉండగా వెంటనే బల్వంత్ గారు, మీరు ఈ కాంపిటీషన్ పెట్టడం మంచిదైంది సర్కార్జీ, తప్పకుండా వీళ్ళు విజయాన్ని సాధిస్తారు, గ్రామంలోని పిల్లలు ఎట్టి పరిస్థితుల్లో నోరు కూడా మెదపలేరు, ఇందులో వాళ్ళు తప్పకుండా వాళ్ళు విఫలమవడం ఖాయం అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడండి మీరు ఆ ఫకీర్ని సాధారణమైన వ్యక్తి అని మాత్రం అనుకోకండి, అతను తప్పకుండా ఏదో ఒక గడబడి చేస్తాడు, మీరు చూస్తూ ఉండండి, ఏదో ఒకటి చేసి ఆ పిల్లలకి సహాయం చేయాలనుకుంటాడు, అందుకే నేను ముందుగా ఆలోచించి సంతపంతని అక్కడికి పంపించాను, ఏం జరుగుతుందో తెలుసుకొని రమ్మని, హరి ఓం అని మాట్లాడుతూ ఉంటారు. మరోవైపు కులకర్ణి సర్కార్ మాటల్ని అలా బల్వంత్ మనసులో ఈసారి విజయం మా వైపే అని అనుకుంటూ ఉంటాడు. మరోవైపు శ్రీకాంత్ అధ్యాపకులు గారు పిల్లలకి అలా ద్రౌపది యొక్క నాటకం అలాగే పాండవులు మీరు అని అలా వాళ్ళందరికీ చెబుతూ, బేలా నీ యొక్క పాత్ర ఇది, నీవు చక్కగా మొదలుపెట్టు, చేతన్ నీవు అని ఇలా వాళ్ళ అందరికీ ఆ డైలాగ్స్ పేపర్స్ ఇచ్చేసేసి నాటకాన్ని ప్రదర్శించమని చెబుతారు. ఇంతలో సంతాపంతా మనం ఇక్కడ సమయం వృధా చేయకూడదు, వెంటనే ఈ విషయాన్ని తెలియపరచాలి, పద పద వెళ్దాం అని అలా బయలుదేరబోతారు. వెనక్కి తిరిగే సమయానికి సాయి అక్కడే ఉంటారు. ఇదేమిటి నీవు అక్కడ ఉన్నావు ఇక్కడ ఉన్నావు అని అలా మాట్లాడుతూ ఉంటారు. వెంటనే సాయి నీవిక్కడ ఏం చేస్తున్నావు అని అడుగుతారు. వెంటనే సంతాపంతా మేము అది ఇది అని అలా కంగారు పడుతూ ఉంటారు. వెంటనే వాళ్ళు ఏం మాట్లాడాలో అర్థం కాక, అయినా మేమేం చేస్తే నీకెందుకు అని కంగారుగా మాట్లాడతారు. వెంటనే సాయి, అది నన్ను ఒకరు ఒక ప్రశ్న అడిగారు, దానికి సమాధానం నాకు తెలియడం లేదు, ఒకవేళ మీకు తెలిసినట్టయితే నాకు చెప్పండి, సహాయం చేయండి అనగా వెంటనే సంతాపంతా, ఏమిటి సహాయమా, నీవు మమ్మల్ని సహాయం అడగడం ఏమిటి అని అలా మాట్లాడుతూ ఉండగా వెంటనే సాయి, అయినా నేనే ఆ యొక్క ప్రశ్నకి సమాధానాన్ని కనుక్కోలేకపోయాను అంటే మీ వల్ల ఎట్టి పరిస్థితుల్లోనూ లభించదులేండి అని అంటారు. వెంటనే వాళ్ళు, ఏమిటి నీవు మమ్మల్ని తక్కువ అంచనా వేస్తున్నావు, మేము తప్పకుండా కనుక్కోగలుగుతాము, అడుగు, ఆ ప్రశ్న ఏంటో అడుగు ఫకీర్, మేము సులభంగా ఆ ప్రశ్నకి సమాధానం చెప్పగలుగుతాము అని అలా అడగమంటారు. వెంటనే సాయి, అది పొడుగ్గా ఉంటుంది, అలాగే గుండ్రంగా ఉంటుంది, అందులో మనం ఒకటి తెలుసుకోగలుగుతాము, అందులోంచి మంచిగా శబ్దం వస్తుంది, అందరినీ మైమర్చిపోయేలాగా చేస్తుంది, ఏమిటది అని అడుగుతారు. వాళ్ళు ఆలోచించి ఆలోచించి ఏమిటి అని అలా కంగారుగా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉండగా వెంటనే సాయి, మీరు దీన్ని చెప్పలేరులేండి, ఇక్కడి నుంచి వెళ్ళండి అని అంటారు. వెంటనే సంతపంతా, నీవు మమ్మల్ని అవమానపరిచేలాగా మాట్లాడావు కదూ, తప్పకుండా మేము దీనికి సమాధానం కనుక్కొని నీకు వచ్చి తెలియపరుస్తాము అని అలా మాట్లాడుకుంటూ అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.